Side మనకి కొన్ని లంక గ్రామాలు ఉన్నాయి. ఆ లంక గ్రామాలు కూడా చాలా వరకు నీట మునిగిపోయినాయి. సో దానికోసం మా సొసైటీ నీడ్స్ ఫౌండేషన్ సభ్యులందరం కలిసి ఈ కొల్లూరు వైపు వచ్చాము. సో ఈ లంక గ్రామాలని మీరు ఇంకా చాలామంది దాతలు ముందుకు రావాలి. ఎందుకంటే ఇక్కడ చాలామందికి ఆహారం ఇవన్నీ అందట్లేదు. ఓన్లీ ఒక విజయవాడ ఉంది ఉధృత ఎక్కువగా. అదేవిధంగా ఈ కొల్లూరు సైడ్ కూడా కొన్ని లంక గ్రామాలు ఉన్నాయి. ఆ లంక గ్రామాలు కూడా ఒకసారి మీరు దయగల హృదయంతో చూస్తారని మా ఫౌండేషన్ ద్వారా మేము ఒకసారి అడుగుతున్నాం. ఇంకా ఎవరైనా దాతలు వస్తే, ముందుకు వస్తే మా ఫౌండేషన్ తరపు నుంచి ఇంకా మేము సర్వీస్ చేయడానికి ముందుంటాము వాలంటీర్స్ వ్యవస్థగా. సో ఈ రోజుకైతే ఈరోజు మేము మా తరపున, మన ఫౌండేషన్ తరపున ఈ ఫుడ్ డొనేషన్ కార్యక్రమం అయితే చేపట్టాం. ఇంకా కొన్ని గ్రామాలు ఉన్నాయి ఇంకా ఫుడ్ అందక, వాటర్ అందక. సో వాటికి దాతలు ముందుకు వస్తారని ఆశిస్తున్నాను. సో ఈ వీడియో ద్వారా మేము తెలియపరుస్తున్నాం. అదేవిధంగా మనకి ఫుడ్ ఎంత ముఖ్యం, దాని తర్వాత దీని నుంచి విష జ్వరాలు వస్తూ ఉంటాయి. సో దీని మీద ప్రికాషన్స్ తీసుకోవడానికి దీని తర్వాత కొంతమంది డాక్టర్లను కూడా మేము ఈ గ్రామానికి తీసుకురావడం జరుగుతుంది కొన్ని రోజుల తర్వాత. కొన్ని రోజులు లేదు, ఒక 1 or 2 డేస్లో వీళ్ళకి ఎవరికైతే మెడిసిన్ అందట్లేదో ఆ మెడిసిన్ కూడా మేము మెడిసిన్ కానీ ఇంకా ఏమేమైతే ఉన్నాయో వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు మేము డాక్టర్ పరంగా మా ఫౌండేషన్లో ఉన్నటువంటి డాక్టర్ కోటి గారిని అడిగి ఇంకా ముందడుగు వేస్తాము. ముందడుగు వేసి ఇందులో ఉన్నటువంటి
అందరికీ నమస్కారం. ఇలాంటి సమయంలో ఎవరో ఎక్కడి నుంచి వచ్చి సహాయం చేయరు. మనిషికి మనిషే సహాయం చేసుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు మన పరిసరాల్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు మీ చుట్టాలైతే మీరు ఎవరైతే మీకు విజయవాడలో కానీ ఈ వరద బాధితులు ఎవరైతే ఉంటే మీరే ఫోన్ చేసుకొని చుట్టాలకి అందరినీ సేఫ్ ప్లేస్కి వచ్చి ప్రతి ఒక్కరికి ఆహారం తెచ్చేలాగా చూడండి దయచేసి.
ప్యాక్ చేసేస్తున్నా, అది రావడానికి లేట్ అవుతుంది కానీ.